బీదలను కరుణించటం ఎంతో భాగ్యమని ఎంపీడీఓ కె సుందరరామయ్య అన్నారు. స్థానిక రైతు సేవా కేంద్రంలో శనివారం దర్శి నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి నేతృత్వంలో తాళ్లూరు టిడిపి యువ నాయకుడు ఇడమకంటి శ్రీనివాసరెడ్డి, ప్రశాంతి – ఇడమకంటి సుబ్బారెడ్డి దాతృత్వంలో పారిశుధ్య కార్మికులకు, ఎంపీడీఓ, పంచాయతీ స్వీపర్లకు దుస్తులను పంపిణీ చేశారు. సెమీ క్రిస్టమస్ వేడుకలు నిర్వహించారు. ఫాస్టర్ దాసరి ఆశీర్వాదం దైవ సంబోధన చేశారు. సర్పంచి మేకల చార్లెస్ సర్జన్, గ్రామ కార్యదర్శి ఇడమకంటి రమణారెడ్డి, ఎంఎంఎస్ అధ్యక్షురాలు సుజాత, టిడిపి కొత్తపాలెం కన్వీనర్ ఎం వెంకారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా మనందరం దానికి మంచి అవకాశం. ఈ కార్యక్రమం చేయడానికి చట్టంలోనే ముందుకొచ్చి నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ మూడు నెలల నుంచి జగన్ దగ్గర ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా అన్ని విధాలు కూడా సపోర్ట్ చేసుకుంటూ మన మండలమే మంచిగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అందరితో పోల్చుకుంటూ. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఇట్లాగే సహాయ సహకారాలు అందించాలి. కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేయాలి. శానిటేషన్ కూడా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అన్ని విధాల ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి మూడో శనివారం కూడా క్లీన్ ఆంధ్రప్రదేశ్, ఆ క్లీన్ ఆంధ్రప్రదేశ్ అనే ప్రోగ్రామ్ కూడా త్వరలో లాంచ్ చేయబోతున్నారు. ఈ రోజు వచ్చేసి ట్రయల్ రన్ కోసం మనం కొన్ని చోట్ల యాక్టివిటీ చేసాము, అన్ని పంచాయతీల్లో చేసామన్నమాట. ఇంకా ఇంకా ముందు భవిష్యత్తు పెద్ద ఎత్తున చేయాలని మేము కూడా మనం అందరం కూడా ఎంతో కష్టపడి చేయాల్సి ఉంటుంది. కాబట్టి మరొకసారి సర్పంచ్ ధన్యవాదాలు.
అట్లానే సెమీ క్రిస్మస్ అందరూ ఎందుకంటే క్రిస్మస్ పండుగ బాగా జరుపుకుంటారు కాబట్టి చిన్న చిరుకానుక ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో మండల టీడీపీ నాయకులు గొట్టిపాటి లక్ష్మి గారి తరఫున ఉన్నటువంటి మా శ్రీనన్న చెప్పగానే వాళ్ళందరికీ కూడా తలా రెండు వేల రూపాయలకి బట్టలు కొనిస్తానని మాట ఇచ్చాడు. ఫస్ట్ లోనే వాళ్ళకి వాళ్ళందరి సమక్షంలోనే చెప్పాడు. అందువల్ల ఏంటంటే ఈరోజు సెమీ క్రిస్మస్ సందర్భంగా వాళ్ళకి అంటే చిన్న కానుక, ఇది ఒక విధంగా అంటే ప్రోత్సాహం. క్రిస్మస్ సందర్భంగా వీళ్ళందరికీ సర్పంచ్ గారి తరఫున గ్రామ పంచాయతీ నుంచి శాలువాలతోటి సత్కారం వీళ్ళందరికీ. ఆ తర్వాత పాస్టర్ గారి సమక్షంలో క్రిస్మస్ కేకు, ఇవన్నీ కార్యక్రమాలు, చిన్న కార్యక్రమాలు, ఎందుకంటే ఒక సంతోషం, వాళ్ళు మమ్మల్ని కూడా గుర్తించారు అని చెప్పేదానికి ఇదంతా కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని ఇక అందరి సమక్షంలో శ్రీనారాయణ చేతుల మీదుగా, వాళ్ళ భార్య, వాళ్ళ అన్నగారి చేతుల మీద వాళ్ళందరికీ బట్టలు పంపిణీ కార్యక్రమాన్ని ఎంపీడీఓ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మాకు కూడా చాలా సంతోషం. వారి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం.
మనుష్యులుగా భూమి మీద జన్మించి పాపులమైన మాకు రావాల్సిన శిక్ష మీరు పొంది మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన అద్భుతమైన ఆ దినాన్ని పురస్కరించుకుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూమి మీద అడుగుపెట్టిన మిమ్మును ఆ క్రిస్మస్ దినాన్ని పురస్కరించుకుని మండలంలో ప్రభు ఆ పంచాయతీ వారు ఏర్పాటు చేసుకున్న ఈ కూడికను బట్టి మీకు వందనాలు. ఈ గ్యాదరింగ్ని మీరు బ్లెస్ చేసినందుకు వందనాలు. ప్రత్యేకించి ఈ సందర్భంలో వాళ్ళు.
Happy Christmas. Wish you happy Christmas.
డబ్బులు కొట్టండి. Christmas డబ్బులు కూడా కొడుతున్నాను. నేను చెప్పాలంటే తీసారా?
అక్కడే పెట్టి సన్మానం చేయండి ఆయన.
అందరినీ
అందరం చేయాలి.
అందరూ ఫోటో తీసుకోండి. పాస్టర్ గారు గొప్ప లక్ష్మీ అదృష్టం.
బట్టలు అందించి
ఏముందాడు పట్టు తెలుపు పట్టుకో. అది అది మా పాస్టర్ గారు కూడా ఉంటుంది.
ఉన్నాడు ఉన్నాడు సర్పంచ్ గారు, ఎంపీడీఓ గారు, సెక్రటరీ గారు, మళ్ళీ కనపడదు.
పాస్టర్ గారు చూడండి, నేను చూస్తాను.
వీళ్ళిద్దరికి
ఓకే, వీళ్ళందరినీ ఎక్కడ పోతున్నారు? ఎప్పుడైనా ప్రోగ్రామ్ అందరినీ
అదే కదా,
సన్మానం చేస్తారు.
జనవరి నుంచి మళ్ళీ ఇంకా తప్పించుకోవడానికి ఉండదు. బట్టలు తీసుకొని మా రెండు నెలలు మూడు నెలలు నుంచి
చూడు, పాడాలి. నువ్వు ఒకటి పాపం
ఆహా, నేను శాలువా, నేను సర్పంచ్ శాలువా వేసుకుంటాను.
చాలా మంది
కుర్చీ అయితే సర్మన కుర్చీ అయితే
ఒకటి కాదు, ఐదు కుర్చీలు.
చేశాడు ఒక్కడు పాట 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 అయిపోయి మీ చేతి ఒకటి కప్పండి.
అప్పుడే
పని చేయించుకోవాలి.
అందరం డబ్బులు.
అప్పుడు మా బావ మా బావకే పెడతారు. బాగా
నువ్వు.
మీ.
అది ఒకటే వచ్చేది.
ఇప్పుడు తీయండి.